ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్కు సిబిఐ కోర్టు అనుమతి ఇచ్చింది. అనుమతి ఇస్తుందని స్పష్టంగా తెలుసు, దాన్ని నేను ముందే చెప్పాను, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పోలింగ్ అయిన తర్వాత ఫలితాలు వచ్చే లోపల కొంచెం రిలాక్స్ అవ్వడానికో బ్రేక్ తీసుకోవడానికో లండన్ వెళ్ళి కూతురు దగ్గర ఉంటారంటే దాని మీద కూడా ముందు నుంచి కథలు పెట్టేసి ఇక లండన్ జంప్ అయిపోతున్నారు, అన్ని సర్దేసుకున్నారు, రారు అని కోర్టు అనుమతి ఇచ్చిన తర్వాత కూడా చెప్తున్నారు. ఇక్కడ ఫెయిర్ ప్లే ఉండాలి కదండి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి కదా. జగన్ అంటే సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు, చంద్రబాబు అంటే సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. కానీ మనుషులుగా ఎలా వెళ్తారండి? ఒక ముఖ్యమంత్రి ఫలితాలు వస్తున్న సమయంలో రాజ్యాంగపరమైన అనేక బాధ్యతలు ఉంటాయి. అసలు అయినా అంత తాడు బొంగరం లేకుండా ఎగిరిపోవాల్సినంత అవసరం ఏముంటుంది? జగన్ గురించే కాదు ఇది, నేను చెప్తాను, దీనికి కారణం నేను ముందే చెప్పాను. మరి వాళ్ళు ఎవరైనా కానీ కోర్టు ఇది వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం సవరించుకోవటమో లేదా వివరించడమో ఏం ఏం చేయరు. అది ఏ విధమైంది? నేను కూడా ఒక రాజకీయ పత్రికే సంపాదకుడిగా ఉన్న నా జీవితం అంతా. తర్వాత నన్ను చాలామంది పెద్దలు పిలిచారు, వాళ్ళందరికీ నేను ఎప్పుడు కృతజ్ఞుడిని. రామోజీరావు గారు పిలిచారు, I Venkatarao పిలిచారు, రామచంద్రమూర్తి గారు పిలిచారు, నాతో కాలం రాయించారు. తెలుగులో అన్ని పత్రికల్లో రాసిన వాళ్ళల్లో నేనే ఉంటాను, అన్నిట్లో రాశాను నేను, అన్ని ఛానల్స్లో నేను మాట్లాడి ఉంటాను. ఇప్పటికి కూడా యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలా వాటి ప్రోగ్రెస్ నాతో మొదలైనవి కనీసం మూడు చెప్పగలను, వద్దు కానీ అవన్నీ అనవసరమైన విషయం ఇప్పుడు. కానీ ఇంత చేసినా నేను ఎందుకంటే నా స్వతంత్రం, నా స్వేచ్ఛ, నా అభిప్రాయం, ప్రజాభిప్రాయం. ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత వాళ్ళ సమస్యలు, వాళ్ళ అవసరాలు, వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి గౌరవంగా ఉండటం, సమతుల్యంగా ఉండటం అని. ఇక్కడ ఒక జగన్ మీద నేను జగన్ మీద ఎన్ని రాసిన తర్వాత బుక్ వేస్తాను. ఇప్పుడు ఫలితాలు ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఆయన బయలుదేరిన రోజు నుంచి రాశాను. ఆయనను జేడి లక్ష్మీనారాయణ గవ రాజ్భవన్ ముందు ఆయన అరెస్ట్ చేస్తే రాజ్భవన్ ముందు విజయమ్మ నిరసన తెలిపిన రోజు కూడా నేను టీవీ నైన్లో ఉన్నాను. I think I was Murali Rajinikanth ఉన్నారు. చాలా మాట్లాడాను, మీరు అవన్నీ కూడా రెఫర్ చేయొచ్చు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫాలో అవుతున్న కేసులు చాలా జరిగాయి. ఇంకా ఆయన అసలు ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు, ఆయన గురించి మాట్లాడటమే ఇది ఇదే నేను అనుసరించిన సూత్రం. ఈ సమయంలో నేను మీకు చెప్పదలుచుకున్నాను. అసలు వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళు రాక్షసులు. అసలు వాళ్ళు రేపు ఫలితాలు ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా గెలవచ్చు, ఓడొచ్చు, నేనేం కాదను. కానీ మాట్లాడకూడదు అనేది అది ఎలా కుదురుతుందండి? అలాగే చంద్రబాబు నాయుడు అంటేనే వెన్నుపోటు, మావని కూల్చేసాడు, ఇదే చెప్తుంటారు బీజేపీ, I mean YCP వాళ్ళు. నేను ఎప్పుడూ చెప్పలేదు అట్లా, చూపించమనండి.
తెలుగుదేశం చేసిన ఒక పొరపాటు ఏమంటే, నన్ను గురించి కొంతమంది అతి కొద్ది మంది దూషిస్తుంటే కూడా వాళ్ళను చక్కదిద్దడానికి ప్రయత్నం చేయలేదు. చాలా ఉద్ధృతమైన భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా నేను అనుకున్నది నేను అనుకున్నది కాదు, వాస్తవం, ప్రజలకు మేలు అనుకున్నది అది చెప్పానే కానీ ఇంకోటి కాదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఒక ముఖ్యమంత్రి వెళ్ళిపోతాడు, ఎగిరిపోతాడు, ఇలాంటి కథలు రాసేస్తారు. ఒకప్పుడు పేపరాజీ అని వాళ్ళు కానీ లేకపోతే టేబ్లాయిడ్స్ అనేది అటువంటి వాళ్ళు రాసేవి మనం పెద్ద పెద్ద ఛానల్స్ పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని అవన్నీ వాళ్ళను ముసుగు దొంగల్లాగా గుర్రాలు ఎక్కిపోతున్నట్టుగా ఇట్లాంటివన్నీ బొమ్మలేసి మనం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నామండి? I will share, నేను మీతో చాలాసార్లు చెప్పా కదా, ఎన్నికలు పోలింగ్ అయిన తర్వాత చెప్తాను. I will tell you many stories. దీని మీద కూడా ఒక చిన్న బుల్లి బూత్ బాబు గాడు ఒకడు అది కూడా అంటున్నాడు, ఆయన ఏదో బెదిరిస్తున్నాడు. నేను ఎవరిని బెదిరించలేదండి, అమ్మో భయపడుతున్నాను అంత యాక్షన్ ఎందుకంటే నేను ఎవరిని బెదిరించలేదు. నేను ఎంతవాడిని అండి, I a small humble being in this universe. Anyway, coming back to the topic, ఒక ముఖ్యమంత్రి గురించి అలా రాస్తుంటే అది నిజం కాదు, జరగదని తెలుసు. ఆయనకు అనుమతి వచ్చింది, ఆయన రేపు పదిహేడో తారీఖు వెళ్ళి జూన్ ఒకటిన వస్తారు అనే సమాచారం రావచ్చు తప్పకుండా. ఇంకా తర్వాత నాలుగున ఫలితాలు, ఫలితాలను బట్టి పరిణామాలు అది జరుగుతాయి. నేను జగన్ గురించి చెప్పడానికి ఇంకొక రెండు కారణాలు ఉన్నాయి. జగన్ గురించి మాత్రమే కాదు, కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ చాలా సీనియర్ నాయకుడు, రెండోసారి గెలిచిన ఏకైక డెబ్భై ఏడు నుంచి ఇప్పటి వరకు ఇప్పటి వరకు గెలిచిన ఒకే ఒక కేరళలో గెలిచి మళ్ళీ తిరిగి వచ్చిన ముఖ్యమంత్రి, మోస్ట్ పాపులర్ లీడర్. ఆయన గురించి ఎన్ని కథలండి. ఆయన కూడా పోలింగ్ ముందే పూర్తయింది, ఆయన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు వెళ్ళాడు. అది పెద్ద రహస్యం అంట. దాని మీద మళ్ళీ మీడియాలో కథనాలు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్కడ కథనాలు, అసలు అనుమతి తీసుకొని వెళ్ళారా, ఇంత రహస్యంగా ఎందుకు వెళ్ళారు, ప్రైవేట్ విజిట్కి ఎందుకు వెళ్తే వెళ్ళారు, ప్రైవేట్ విజిట్కి వెళ్ళగా ఎన్నికలు అయిన తర్వాత మధ్యలో సెలవులో గ్యాప్ తీసుకుంటే అది అది తప్ప తీసుకోకూడదా పినరాయి విజయన్? దాని మీద రాష్ట్ర కార్యదర్శి గోవిందన్ చెప్పారు, అలాగే ఇతర నాయకులు కూడా చెప్పారు, పినరాయి విజయన్ పార్టీ దగ్గర అనుమతి తీసుకున్నారు, అలాగే ప్రభుత్వానికి కూడా తెలియజేసే వెళ్తున్నారు అని చెప్పినా కానీ అవే కథలు. మీరు చూడండి కావాలంటే కొట్టి, మన దగ్గర అవేం జరగవు. నేను నేను ఇంకోటి కూడా చెప్తున్నా, నా వామపక్ష మిత్రులు ఇంకొకరు జగన్ను మీరు విజయన్ను పోలుస్తారని నేను ఎవరిని పోల్చట్లేదండి ఇక్కడ. కానీ దేశంలో మీడియా పరిస్థితి అంత ఘోరంగా ఉంది, వ్యతిరేకమైతే చాలు. ఇప్పుడు పినరాయి విజయన్ మీద ఆయన వెళ్ళిన తర్వాత కూడా ఎన్ని కథనాలు వస్తున్నాయో చూడాలి మనం.
కోర్టులో ఆయన అన్ని పోరాటాలు చేశాడండి. ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ యొక్క ఫోకస్ ఇద్దరు ముఖ్యమంత్రుల మీద ఉంది. ఒకరు కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్, రెండో ఆయన పినరాయి విజయన్. జగన్ నిజానికి బీజేపీకి అనుకూలమైన వ్యక్తే, కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు, పాలక వర్గాల ప్రయోజనాల్లో వీళ్ళ మధ్య వైరుధ్యం అంతే. ఇప్పుడు జగన్ విమర్శించే మీడియా వాళ్ళు కూడా బీజేపీని మోస్తూనే ఉంటారు, బీజేపీని మోస్తుంటారు కాబట్టి వామపక్షాలంటే కూడా వాళ్ళకి అంతగా ఏం కుదరదు, కనీసంగా ఉంటారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి. కానీ వాళ్ళు అయిపోయారు, వాళ్ళు లేచిపోయారు అని చెప్తుంటారు. నేను ఈ మూడు కలగాపులగం చేశానని మీరు అనుకోకండి. ముఖ్యమంత్రులను కీలుబొమ్మలు అసలు వాళ్ళు లెక్కే లేదన్నట్టు. చంద్రబాబును ఎలా చూశారండి కేంద్రం? ఆయన ఎలా స్పందించారండి అప్పుడు ఆ రోజుల్లో? ఆయన బయటికి కూడా రాలేదా? కాబట్టి రాష్ట్రాలు, రాజకీయాలు, న్యాయ వ్యవహారాలు వేరండి. కానీ ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఫేక్ ముఖ్యమంత్రి అంటే కూడా ఎవరు ఏమనలేదు. ఫేక్ ముఖ్యమంత్రి ఏంటంటే నూట యాభై స్థానాలు ఉన్నాడు, ఫేక్ ముఖ్యమంత్రి అవుతాడా? అలాగే దేశంలో మొదటి కాంగ్రెస్ కాంగ్రెసేతర ప్రభుత్వం నంబూద్రిపాద్ ప్రభుత్వం వచ్చింది కేరళ యాభై ఏళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పునాది అలాగే కాపాడబడుతుంది. ఆ విజయాన్ని గురించి మీరు ఇష్టం వచ్చిన స్టోరీలు రాసేసి మీరు చెప్పేస్తారా? కేజ్రీవాల్ అంతా ఎన్ని జరుగుతున్నాయంటే ఇంకొక వాయిస్ రాకూడదు, ఇంకొక ఇది జరగకూడదు అని చాలా పొరపాటు. దురదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలు బీజేపీ వైపు చేరడము లేదా ప్రత్యక్షంగా పరోక్షంగా బలపరచడం జరుగుతుంది. కానీ ఈ యాంగిల్ చాలామందికి అనవసరం వాళ్ళకు. కానీ నాకు కావాలి, నాకు కావాలంటే దేశానికి కావాలి. నేను ఒక చాలా ఆసక్తికరమైన వీడియో మోడీ గురించి ఇప్పుడు నేను చేయబోతున్నాను, మీరు చూడండి ఎంత విచిత్ర రాజకీయాలు జరుగుతున్నాయో మీకు తెలుస్తుంది. యా.